పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం రాష్ట్రంలో తెలుగుదేశం కూటమికి నూట అరవై నాలుగు సీట్లతో అత్యధిక మెజారిటీతో గెలిపించిన రాష్ట్ర ప్రజలకు, ఉండి నియోజకవర్గ ప్రజలకు, ఆకివీడు ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుతున్నామని ఆకివీడు తెలుగుదేశం నాయకులు తెలిపారు. ఆకివీడు మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈరోజు మండల పార్టీ అధ్యక్షులు మోటుపల్లి రామవరప్రసాద్ అధ్యక్షతన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ముందుగా స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలదండలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు మోటుపల్లి రామవరప్రసాద్, ప్రధాన కార్యదర్శి నవకట్ల రామారావు, రాష్ట్ర రైతు సంఘం ఉపాధ్యక్షులు భూపతిరాజు తిమ్మరాజు, పట్టణ టీడీపీ అధ్యక్షులు బల్లా వెంకట్రావు, ప్రధాన కార్యదర్శి గంధం ఉమా సత్యనారాయణ, క్లస్టర్ ఇన్ఛార్జ్ గొంట్ల గణపతి, కౌన్సిలర్లు బొల్లా వీరశ్వేత, కిమిడి అరుణకుమారి, మోపిదేవి సత్యవతి, బత్తుల శ్యామల, బొర్రా సుజాత మరియు తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి పరిపాలన ఐదు సంవత్సరాల్లో మరి రాక్షస ప్రభుత్వం మరి యొక్క పరిపాలన ఏంటనేది మీ అందరికీ తెలుసున్న విషయమే. మరి ఐదు సంవత్సరాలు ఎన్ కనీసం మాట్లాడటానికి కూడా స్వతంత్రత లేకోకుండా మరి మూ అంటే చాలు కేసులతోటి నడిపించిన ఈ ప్రభుత్వం మరి ప్రజలు ఎంత ఎంత ఇసుకుపోయారో మనం ఈ రిజల్ట్ ద్వారా మనకు తెలుసుకుంటున్నాం. మరి ఇవాళ నూట అరవై నాలుగు సీట్లు కూటమి గెలుచుకుందంటే మరి ఆ మరి ప్రజానీకం అవనివ్వండి, మీడియా వారు అవనండి, సోషల్ మీడియా అవనండి, వీళ్ళందరి సహాయ సహకారాలతోటి మరి పార్టీ వాళ్ళ ఘన విజయం సాధించింది. పార్టీ పెట్టిన కాడి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ మరి మా పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారు స్థాపించిన కాడి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఇవాళ ఇంత ఘన విజయం సాధించామంటే ఒక్కసారి మీరు అందరూ కూడా గ్రహించాలి.
విజయానికి సహకరించినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకి అందరికీ కూడా, కార్యకర్తలకి అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇవాళ ఒక నరకాసురుడిని వధించి దీపావళి జరుపుకుంటాం అనేది ఎప్పుడు చరిత్రలో చూసాం, ఇప్పుడు రియల్గా చూస్తున్నాం. ఎంత అరాచకమైన పాలన అంటే మనం సంపాదించుకున్న ఆస్తులకు కూడా మనకు హక్కులు కోల్పోయే దౌర్భాగ్య స్థితి ల్యాండ్ యాక్ట్ తీసుకొచ్చారు. అలాగే మనం కొనుక్కున్న పొలాలకి రిజిస్ట్రేషన్ చేయించుకుంటే వైట్ పేపర్ ఇస్తారు, ఫోటో స్టాట్. ఎంత దారుణం అది! ఎంత రకంగా హింసకు గురి చేసి ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెడతాం. ఇవన్నీ ఆలోచించి ప్రజలు సైలెంట్గా చాలా కసిగా ఓటేశారు. ఎక్కడ చూసినా, ఏ బూత్లో చూసినా ఊహించని పరిణామాలు మన
జై జనసేన, జై బీజేపీ. ఈనాటి మీడియా సమావేశానికి అధ్యక్ష వహించిన ఆకివీడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మోటుపల్లి రామవరప్రసాద్ గారికి, అలాగే పట్టణ అధ్యక్షులు బొల్ల వెంకటరావు గారికి, అలాగే రాష్ట్ర తెలుగు రైతు ఉపాధ్యక్షులు భూపతి తిమ్మరాజు గారికి, అలాగే క్లస్టర్ త్రీ ఇన్ఛార్జి గణపతి గారికి, టౌన్ సెక్రటరీ ఉమా గారికి, కౌన్సిలర్ అందరికీ మరియు పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ముందుగా ఆంధ్ర రాష్ట్ర వాటర్ మహాశయులందరికీ కూడా తెలుగుదేశం తరఫున తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా మీ పాదాలకి శిరస్సు వంచి నమస్కరిస్తున్నారండి. ఎందుకంటే మీరు విద్యుత్ గల వాటరు. ఎందుకంటే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో రాజశేఖర గారి బిడ్డ ఒక్క అవకాశం ఇవ్వండి.
తెలుగుదేశం పార్టీ విజయాన్ని ఆకాంక్షిస్తూ ప్రెస్ మీట్కి చేసిన విలేకరుల సోదరులకు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పార్టీ నాయకులకు నా హృదయపూర్వక నమస్కారాలు. మనం జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో చూస్తే అతిపెద్ద విజయాన్ని సాధించాం. ఇది రెండు వేల పంతొమ్మిదిలో కూడా మనం విజయం సాధించాలి, కానీ ఒక్క ఛాన్స్ అనే భ్రమలో ప్రజలు ఏదో చేస్తారని చెప్పని వైఎస్ఆర్సీపీకి అధికారం ఇవ్వడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో ఒక ఒక్క కార్యక్రమం కూడా చేయకపోవడం, పోలవరాన్ని పక్కన పెట్టడం, రాజధానిని పక్కన పెట్టడం, ప్రజల్లో ఒక తిరుగుబాటు వచ్చింది. ఎలాంటి తిరుగుబాటు వచ్చిందంటే ఒక పెను ఉప్పెనలాగా ప్రజలంతా తిరగబడి వేసిన ఓట్లు చూస్తామంటే యాభై వేల నుంచి తొంభై లక్షల దాకా మెజార్టీలు గెలిచిన నూట నలభై నాలుగు నూట అరవై నాలుగు నియోజకవర్గం కూడా అత్యధిక మెజార్టీ రావడమే ఒక నిదర్శనం. ఈ వచ్చిన అవకాశాన్ని మేము కూడా సద్వినియోగం చేసుకుని
తెలుగు ప్రజలు ఇచ్చినటువంటి తెలుగుదేశ పార్టీ ఘన విజయానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, తెలుగుదేశం పార్టీ సహచర నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఒక్కసారి చూసినట్లయితే ఆంధ్ర ప్రజలు, ఆంధ్రులు వారికి ప్రేమ వస్తే ఎక్కడ వారిని ప్రేమించిన వారిని ఎక్కడ గుండెల్లో దాచుకుంటారు, వారిని ఇబ్బంది పెడితే ఎలా కాలరాస్తారు అన్నది ఒక ఉదాహరణ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు, తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు. మరి ఆ రోజు ఒక్క ఛాన్స్ అని అని అడిగిన నీకు
తెలుగుదేశం పార్టీ పెద్దలకు నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నానండి. తెలుగుదేశం పార్టీ అత్యంత మెజారిటీ సాధించడం చాలా సంతోషంగా ఉంది. కను విని ఎరుగని రీతిలో ఈ కూటమి ఒక హిస్టరీగా గెలుపు పొందింది.
మరి ఆకివీడు మండల అధ్యక్షులు రామవరప్రసాద్ గారు అందరినీ కూడా ఒక తాటిపై నడిపించి ఒక క్రమశిక్షణ విధంగా పార్టీని నడిపిస్తూ పెద్దలు పట్టణాధ్యక్షులు బొల్ల వెంకట్రావు గారు, ఉమా గారు, పెద్దలు గొంట్ల గణపతి గారు, తిమ్మరాజు గారు, అలాగే రామారావు గారు, క్లస్టర్ ఇన్ఛార్జ్ శ్రీనివాసరాజు గారు, కోపాలి సాయిబాబా గారు, వీరందరూ కూడా ప్రత్యేక శ్రద్ధ అందరి మీద చూపించి మరి ఈ విజయానికి మరి నాంది పలికారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా ఎంతో సంతోషంతో
అందరికీ మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, పెద్దలకు అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇంతటి ఘన విజయం సాధించింది అంటే దానికి ముఖ్య కారణం ప్రజలండి. ఓటర్ మహాశయులు ఓటర్ మహాశయులు చేతులెత్తి నమస్కారం తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి చాలా ఇబ్బందులు పెట్టారు. ఆయన్ని ఆ వయసులో ఆయన్ని అరెస్ట్ చేసి ఇబ్బందులు పెట్టిన దానికి కారణం ప్రజలు చూశారు. చూసి మనసులో పెట్టుకుని ఎప్పుడైతే మనకు అవకాశం వస్తుందో ఒక దెబ్బ వేయాలి జగన్మోహన్ రెడ్డికి అని చెప్పి ఓటు అనే ఆయుధంతో ఆయనకి శిక్ష వేశారు. ఈరోజు ఏదో జరిగిపోతుంది మా why not one seventy five why not one seventy five అని రెచ్చిపోయారు. ఎక్కడండి మీ పరిపాలన, ఎక్కడ మీ అభివృద్ధి, ఎక్కడ? ప్రజలు అన్నీ గమనించారు. ఈరోజు ప్రజలు గమనించి ఎప్పుడైతే మాకు అవకాశం వస్తుందని వేసి చూశారు. లేకపోతే మధ్యలో ఏదైనా మాట్లాడినా వాళ్ళ మీద మీరు శిక్షలు విధించడం, కేసులు పెట్టడం, అక్రమ కేసులు పెట్టడం, ఎక్కడైతే వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులు కెలకడం, ఇవన్నీ మీరు స్టార్ట్ చేశారని చెప్పి ప్రజలు సైలెంట్గా, చాలా సైలెంట్గా ఉండి చాలా మంచి గిఫ్ట్ మీకు ఇచ్చారండి. ఈ గిఫ్ట్ తీసుకోండి.
అందరికీ అలాగే పెద్దలు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, గడిచిన ఐదు సంవత్సరాలు మేము చాలా ప్రశాంతంగా ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా మేము కానీ మా కార్యకర్తలు కానీ ఎక్కడ ఎవరి మీదకి కూడా మేము దూషించకుండా ప్రజల యొక్క మన్ననలు పొందాలనే ఉద్దేశంతో మేము శాంతియుతమైన ప్రయాణం చేసాం ఈ ఐదు సంవత్సరాలు. ఈ ఐదు సంవత్సరాల్లో మా కార్యకర్తలు, గ్రామాల్లో ఉన్న కార్యకర్తలు కూడా ఏ కార్యకర్త కూడా మా పార్టీ వదిలి బయటికి వెళ్ళలేదు. అది చాలా మాకు చాలా గర్వకారణం. అది పార్టీని అంటిపెట్టుకుని ప్రతి కార్యకర్త కూడా మేము పార్టీలోనే ఉంటాం తప్ప బయటికి వెళ్ళం. వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన పెద్దలు చాలామంది మన నాయకుల్ని ఒత్తిడి చేశారు, మీరు రండి మిమ్మల్ని అందనాలు ఎక్కిస్తామన్నా కూడా దేనికి వెరవలేదు మనోళ్ళు, దేనికి కూడా వీళ్ళు లొంగకుండా పార్టీయే మా తల్లితో సమానం అనే భావంతో ఈ మండలంలో ఉన్న ప్రతి కార్యకర్త కూడా ప్రతి నాయకుడు కూడా పనిచేయడం జరిగింది.
మేము ఎంతసేపు కూడా సమస్యల్ని ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్తాకి ఐదు సంవత్సరాలు ప్రయత్నం చేసాం. అలాగే శాంతియుతంగా పోరాటాలు చేసాం. దైవాన్ని మొక్కుకున్నాం. మా చంద్రబాబు నాయుడు గారికి మంచి న్యాయం జరగాలని చెప్పి మరి చాలా చాలా ప్రయత్నాలు చేశారు. మా మహిళా కార్యకర్తలు అవనివ్వండి, పురుషులు అవనివ్వండి, అందరూ కూడా చిన్న తిరుపతి నడిచి వెళ్ళారు, కాళ్ళకూరు నడిచి వెళ్ళారు. ఎక్కడ దేవాలయం ఉంటే ఆ దేవాలయాలకు వెళ్ళారు, చర్చిలకు వెళ్ళారు, మసీదులకు వెళ్ళారు. అలా ఆ రూపంగా మంచితనంగానే మేము ప్రయత్నం చేసుకున్నాం తప్ప మేము ఎక్కడ కూడా ఇది చేయలేదు. ఇప్పుడు కూడా మాకు అధికారం వచ్చిందనే ఒక గర్వం మాలో లేదు. మేము ఒక సామాన్యులుగానే పనిచేస్తాం. ప్రజలకి గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏ అయితే అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఆగిపోయినవి ఉన్నాయో అది ఇవాళ సరైన నాయకుడు రఘురామకృష్ణరాజు గారు మాకు వచ్చారు. సరైన నాయకుడు. ఎంచేతంటే ఒక అధికారులతో గతంలో మాట్లాడినప్పుడు అయ్యా బాబు మీరు పని చేసి పెట్టండి అంటే అధికారులు కూడా మమ్మల్ని ఇగ్నోర్ చేసే పరిస్థితి ఉండేది. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఆకివీడు మండలంలో ఉన్నటువంటి అసంతృప్తిగా ఉన్నటువంటి పనులన్నీ కూడా ఈరోజు రఘురామకృష్ణరాజు గారి నాయకత్వంలో పూర్తి చేసుకుంటానికి అవకాశం వచ్చింది. అలాగే గడిచిన ఐదు సంవత్సరాల్లో మరి రామరాజు గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, వారు ప్రతిపక్షంలో ఉన్నారు. కనీసం ఆయనకి ఒక గౌరవం కానీ, మర్యాద కానీ, ప్రోటోకాల్ కానీ ఆయనకి కానీ స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు కానీ ఎవరికీ ఇవ్వలేదు. చాలా ఘోరమైన అవమానం చేసేవారు రామరాజు గారిని. అయినా సరే రామరాజు గారు ఆయన సొంత నిధులతో ప్రజలందరికీ కరోనా వచ్చినప్పుడు కానీ లేకపోతే ఇతర కార్యక్రమాలు వచ్చినప్పుడు కానీ ఆయన సొంత నిధులతో ప్రభుత్వంతో సంబంధం లేకుండా ఆయన చేసుకుంటూ వెళ్ళారు. ఆయన్ని ఏ ఓపెనింగ్కి పిలిచేవారు కాదు. ఆఖరికి ఇక్కడ ఆకివీడు టౌన్లో మున్సిపల్ కౌన్సిలర్కి వైఎస్ఆర్ పార్టీ కౌన్సిలర్కి ఉన్న వాల్యూ కూడా ఎమ్మెల్యేకి ఇచ్చేవారు కాదు. అలాంటి పరిస్థితుల్లో కూడా ఆయన ఎక్కడ కూడా అవమానాలకి వాటికి వెరవకుండా పార్టీయే కావాలని చెప్పి గడిచిన రెండు సంవత్సరాలుగా ప్రతి కుటుంబాన్ని కూడా ఆయన టచ్ చేశారు ఈ నియోజకవర్గంలో. అలాగే కార్యకర్తలందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళారు. జరిగిన అన్ని విషయాలన్నీ కూడా ప్రజలకు తెలియపరిచారు. కరెంట్ రేట్లు అవనండి, లేకపోతే ఈ ఆల్కహాల్కి సంబంధించిన విషయాలన్నీ అన్ని విషయాలు కూడా కూలంకషంగా మరి మా మహిళలు అయితే ఇంచుమించుగా అన్ని గ్రామాల్లో కూడా ప్రతి ఇంటికి వెళ్ళారు. ప్రతి ఇంటికి వెళ్ళి పాంప్లెట్ ఇచ్చి ఇలా జరుగుతుంది, మీరు అర్థం చేసుకోండి అని అన్నారు. మేము కూడా ఏమనుకున్నామంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని అనుకున్నాం, కానీ ఇంత వన్ సైడ్గా వస్తుంది అనేది మాకు కూడా తెలియదు.
తర్వాత దీనికి అంత ఈ విజయాన్ని అంతటికీ కారణం బీసీలు, ప్రధానంగా బీసీలు పట్టుదలతో పనిచేశారు, పార్టీకి వెన్నంటే ఉన్నారు. అలాగే జన సైనికులు, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నియోజకవర్గ ఇన్ఛార్జి జుత్తికి నాగరాజు గారి నాయకత్వంలో వారి మండల పార్టీ ప్రెసిడెంట్లు, గ్రామ పార్టీ ప్రెసిడెంట్లు, జన సైనికులు, వీర మహిళలు వీళ్ళందరూ కూడా ప్రతిరోజు కూడా ఈ విజయంలో వాళ్ళ భాగస్వాములు అయ్యారు. చాలా సంతోషం. వాళ్ళకి ప్రత్యేకమైన నాగరాజు గారికి ధన్యవాదాలు చెప్తున్నాం. ఎంచేతంటే ఇంత కష్టం ఇంత కష్టం ఎప్పుడు పడలేదు. మేము కూడా మా కార్యకర్తలు కూడా ఇన్ని ఎలక్షన్లు చూశారు, కానీ ఇది ఒక పట్టుదలైన ఎలక్షన్. ఇది ఏమైనా సరే ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపాలి అని ఒకే ఒక నినాదంతో పనిచేశారు. దాంతో మరి ఈ విజయం జన సైనికులకి, బీసీలకి ఇది ఈ విజయాన్ని అంకితం చేస్తున్నాం. మహిళలకి, ప్రత్యేకించి మహిళలకి. మరి ఎటువంటి ఎంత విజయం ఇచ్చారో అంత మేము కింద స్థాయిలోకి దిగి పనిచేసి ప్రజల మెప్పు పొందుతాం తప్ప మాకు ఏ విధమైన గర్వం కానీ ఏ విధమైన ఇది కానీ లేదు. ఇవాళ సరైనోడు సరైనోడు ఆ ముందు ఎమ్మెల్యే అయ్యాడు. ఎక్కడైతే పెండింగ్ పనులు ఉన్నాయో అన్నీ నూటికి నూరు శాతం పనిచేసే వ్యక్తి రఘురామకృష్ణరాజు గారు. ఆయన చాలా ఉన్నతమైన స్థానంలోకి వెళ్తారు నాలుగైదు రోజుల్లో. ఆ ఆయనతో మొత్తం ఇక్కడ పెండింగ్ పనులన్నీ కూడా చేయించే బాధ్యత పార్టీ పెద్దలుగా మేమందరం కూడా తీసుకుని ఆయనకి సపోర్ట్గా ఉండి రేపు పన్నెండో తారీఖున గౌరవనీయులు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ప్రమాణ స్వీకారం రోజునే మేము కూడా రఘురామకృష్ణరాజు గారు కూడా ఒక మంచి స్థానంలో ఉంటారని చెప్పి ఆశిస్తున్నాం. అలాగే ఈ జిల్లాని మరింత అభివృద్ధి చేస్తారని చెప్పి ఒక ఆశతో ఉన్నాం. ఏదైనా కొంతమంది కార్యకర్తలు, ఇతర పార్టీల కార్యకర్తలు మా మా పార్టీకి సంబంధించిన కార్యకర్తలను రెచ్చగొడుతున్నారు కొన్ని కొన్ని విషయాల్లో. నేను మా కార్యకర్తలు కూడా చెప్తున్నాను సలహా, మనం అధికారంలోకి వచ్చాం భగవంతుడి దయ వలన. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఒక ఉన్నతమైన స్థానంలో ఉంటున్నారు. మనం వాళ్ళని కవ్వించినా సరే మనం ముందుకు వెళ్ళకూడదు, మనం తగ్గే పని చేయాలి ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఈ కవ్వింపు చర్యలు ఏంటంటే వాళ్ళు ఉక్రోషం తట్టుకోలేక మన వాళ్ళందరినీ కూడా ఏదో కేసుల్లో ఇరికించాలనే ఉద్దేశంలో కొన్ని కొన్ని గ్రామాల్లో జరుగుతున్నాయి. ఇది దీనికి మనం జాగ్రత్తగా వహించి సమన్వయంతో ఉండాలని చెప్పి కార్యకర్తలందరికీ కూడా నేను తెలియజేసుకుంటూ ఇంతటి మంచి విజయాన్ని సాక చేసినటువంటి ఆకివీడు మండల ప్రజానీకానికి, ప్రత్యేకించి అధికారులందరికీ, ఆకివీడు సిఏ సత్యనారాయణ గారికి, ఆకివీడు ఎస్ఐ నాగ నాగేంద్ర బాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఏం చేతంటే ఎక్కడ తగువు జరిగినా, ఎక్కడ ఒక్క సెకండ్ ఫోన్ చేస్తే వచ్చి వాళ్ళు కంట్రోల్ చేసి మళ్ళీ ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో వీళ్ళిద్దరూ ఎలక్షన్ జరిపించినందుకు, అలాగే ఎన్నికల కమిషన్ వారికి, అలాగే ఆకివీడు మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే అందరికీ అధికారులు, రెవెన్యూ అధికారులకి, ప్రత్యేకించి బీఆర్ఓలకి, బీఆర్ఏలకి అందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మీ ప్రాంత మీ విలేకరులు విలేకరులు అందరూ ఒక ఎత్తు. మాకు చాలా బాగా మేము ఎక్కడ ప్రచారానికి వెళ్ళినా ఏం చేసినా సోషల్ మీడియా అవనివ్వండి, పత్రికల్లో అవనివ్వండి, వీళ్ళందరూ కూడా చాలా మంచి సపోర్ట్ చేశారు. దానికి కూడా మీకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాబోయే రోజుల్లో మీ గతంలో మీకు కొన్ని హామీలు ఇచ్చాం, ఆ హామీలు మేము నెరవేర్చ నెరవేర్చలేకపోయాం. ఈ ఈ రఘురామకృష్ణరాజు గారు వచ్చే ఈ ప్రభుత్వంలో మీ విలేకరులందరికీ కూడా తప్పనిసరిగా న్యాయం చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మరి ఏదైనా ఎన్నికల్లో చిన్న చిన్న ఇబ్బందులు ఎక్కడైనా జరిగినా కానీ దాన్ని మేము రెక్టిఫై చేసుకుంటాం తప్ప మేము అనే ఏ తగువులకి మేము వెళ్ళే పరిస్థితి లేదు. మేము సామరస్యపూర్వకంగా ఓన్లీ డెవలప్మెంట్ మీదే మా యొక్క పార్టీ స్టాండ్ ఉంటుంది తప్ప రెండో రకంగా మేము వెళ్ళం. దయచేసి అందరూ కూడా ఈ సహకరించినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు.